ఫ్రెండ్స్, మనకి ప్రభుత్వ కాలేజీలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ అటెండర్ ఉద్యోగాలకి సంబంధించి చాలా మంచి నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ యొక్క వేకెన్సీస్ కి ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. కేవలం సింగిల్ ఎగ్జామ్ అనేది కండక్ట్ చేసేసి recruitment కి సెలక్షన్ చేస్తారు. అప్లికేషన్ ప్రాసెస్ కూడా ఇదే వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కి కాదు, ఇలాంటి ఎడ్యుకేషనల్ కంటెంట్ కి కూడా మీరు లైక్ చేసి మీ యొక్క చిన్న సపోర్ట్ అనేది తెలపండి. అండ్ అలాగే పది మందికి కూడా వీడియో ఉపయోగపడుతుంది కాబట్టి డెఫినెట్ గా మాక్సిమం షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గాయస్, ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే టెన్త్ క్లాస్ అర్హతతో ప్రభుత్వ కాలేజీలో ఖాళీగా ఉన్నటువంటి పర్మనెంట్ గ్రూప్ సి క్యాడర్ కి సంబంధించి అటెండర్ ఉద్యోగాలకి యొక్క recruitment నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. చాలా అంటే చాలా మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి అన్ని క్యాస్ట్ల వారికి కూడా ఇందులో వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ మెయిన్ ముఖ్యంగా వచ్చేసి ఈ యొక్క ఉద్యోగాలకి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎటువంటి ఆఫ్లైన్ అప్లికేషన్ కూడా కాదు. ఈ యొక్క నోటిఫికేషన్ లో మనకి వివిధ రకాల అటెండర్ ఉద్యోగాలే కాకుండా వివిధ రకాల జాబ్స్ ని కూడా recruitment చేస్తున్నారు. ఆల్ ఇండియన్ సిటిజన్స్ అందరికీ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు, మేల్ అండ్ ఫిమేల్ క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై చేసుకోవడానికి ఛాన్స్ అయితే కల్పిస్తున్నారు. సో మనకి ఇక్కడ ల్యాబొరేటరీ అటెండర్ కి సంబంధించి టోటల్ గా థర్టీ త్రీ వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి ఏ క్యాస్ట్ కి ఎన్నెన్ని వేకెన్సీస్ కేటాయించారు కంప్లీట్ లిస్ట్ అనేది ఇచ్చారు. అండ్ అలాగే ఈ యొక్క ఉద్యోగాలకి సంబంధించి లెవెల్ వన్ ప్రకారం మీకు అన్ని రకాల సెంట్రల్ government కి సంబంధించి వచ్చేటువంటి అలవెన్సెస్ అన్ని కలుపుకుంటే దాదాపుగా మీకు థర్టీ థౌసండ్ వరకు మీరు సాలరీ అనేది పొందొచ్చు. అండ్ అలాగే ఇదే నోటిఫికేషన్ లో లైబ్రరీ అటెండర్ ఉద్యోగాలు ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్ కి సంబంధించి, ల్యాబ్ అసిస్టెంట్ కి సంబంధించి ఇలా మనకి వివిధ రకాల పర్మనెంట్ జాబ్స్ అయితే recruitment అయితే చేస్తున్నారు. ల్యాబొరేటరీ లైబ్రరీ అటెండర్ కి సంబంధించినటువంటి ఉద్యోగాలకైతే మీకు థర్టీ థౌసండ్ వరకే సాలరీ పొందొచ్చు. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకైతే థర్టీ సిక్స్ థౌసండ్ కి పైగా సాలరీ పొందొచ్చు. ల్యాబ్ అసిస్టెంట్ ఉద్యోగాలకైతే దాదాపుగా మీరు ఫార్టీ ఫైవ్ థౌసండ్ వరకే లెవెల్ ఫోర్త్ ప్రకారం సాలరీ అనేది పొందడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. ఈ యొక్క గ్రూప్ సి క్యాడర్ కి సంబంధించినటువంటి ఉద్యోగాలకి పోస్టుల వారీగా మనకి ఏజ్ లిమిట్ అయితే ఇచ్చారు. జూనియర్ అసిస్టెంట్ పోస్టులకైతే ఎయిటీన్ నుంచి ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్, లైబ్రరీ అటెండెంట్ మిగతా అన్ని ఉద్యోగాలకి కూడా మినిమం మనకి ఎయిటీన్ నుంచి థర్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఇది జనరల్ వాళ్ళకి సంబంధించి ఏజ్ లిమిట్. క్యాస్ట్ వారీగా ఏజ్ రిలాక్సేషన్స్ అనేవి వర్తిస్తాయి. ఓబీసీ వాళ్ళు థర్టీ త్రీ ఇయర్స్ వరకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ జాబ్ డీటెయిల్స్ లోనే క్లియర్ గా అయితే మెన్షన్ చేయడం అనేది జరిగింది. మీరు ఇక్కడ పోస్టుల వారీగా వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ని కూడా క్లియర్ గా అయితే చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి పర్మనెంట్ ఉద్యోగాలు అని చెప్పేసి నోటిఫికేషన్ లోనే మెన్షన్ చేస్తున్నారు. పర్మనెంట్ బేసిస్ అని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా అయితే ఇచ్చారు. ఆన్లైన్ లోనే అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ వచ్చేసి ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి ఫిబ్రవరి నైన్త్ వరకు కూడా ఈ recruitment కి సంబంధించి మనము ఆన్లైన్ లో అప్లై చేసుకోవచ్చు. సో మనకి అఫీషియల్ గా ఎంప్లాయ్మెంట్ న్యూస్ పేపర్ లో అయితే ఒక నోటిఫికేషన్ అనేది పబ్లిష్ చేయడం అయితే జరిగింది. మీరు ఇక్కడ డేట్ కూడా చెక్ చేసుకోవచ్చు, ఏ రోజు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయిందో. సిక్స్టీన్త్ జనవరిన అఫీషియల్ గా మనకి ఒక నాన్ టీచింగ్ పొజిషన్స్ కి సంబంధించి ఈ యొక్క ప్రభుత్వ కాలేజీలో ఖాళీగా ఉన్నటువంటి వేకెన్సీస్ ని recruitment చేయడానికి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేశారు. ఫ్రెండ్స్, మనకి పోస్టుల వారీగా ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ విద్యా అర్హత విషయానికి వచ్చినట్లయితే ల్యాబొరేటరీ అటెండర్ ఉద్యోగాలకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ వచ్చేసి జస్ట్ మనకి టెన్త్ క్లాస్ పాస్ అయితే సరిపోతుంది. టెన్త్ క్లాస్ మెమో ఉన్నటువంటి క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ యొక్క ల్యాబొరేటరీ అటెండర్ ఉద్యోగాలకి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ ఇతర సర్టిఫికేట్లు కానీ అవసరం లేదు. లైబ్రరీ అటెండర్ ఉద్యోగాలకి మాత్రమే మీకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ తో పాటు లైబ్రరీ సైన్సెస్ కి సంబంధించి కానీ లేదంటే లైబ్రరీ ఇన్ఫర్మేషన్ సైన్సెస్ కి సంబంధించి కానీ సర్టిఫికేట్ కావాలి. మిగతా ఉద్యోగాలకైతే ఎటువంటి సర్టిఫికేట్ కూడా అక్కర్లేదు. ఇదే నోటిఫికేషన్ లో మనకి పర్మనెంట్ పద్ధతిలో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఉద్యోగాలకి మీరు ఏ విభాగంలో ఇంటర్ పాస్ అయినా అప్లై చేసుకోవచ్చు. దాంతో పాటు మీకు టైపింగ్ కి సంబంధించి స్కిల్స్ అయితే ఉండాలి. ఇంగ్లీష్ లో అయితే thirty five words per minute, హిందీలో అయితే thirty words per minute typing కి సంబంధించి స్కిల్స్ ఉండాలి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఉద్యోగాలకి అయితే మీరు సైన్స్ విభాగంలో ఇంటర్మీడియట్ పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా మనకి ఇక్కడ పోస్టుల వారీగా వాటికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్స్ అనేవి మెన్షన్ చేయడం అనేది జరిగింది. ఈ నోటిఫికేషన్ లో భర్తీ చేసినటువంటి అన్ని రకాల ఉద్యోగాలకి సంబంధించి కూడా జస్ట్ మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కి సంబంధించి సర్టిఫికేట్స్ ఉంటే సరిపోతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేకుండా మనము యొక్క వేకెన్సీస్ కి ఆన్లైన్ లో అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ అయితే చేసేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ విషయానికి వచ్చినట్లయితే ఒక గ్రూప్ సి క్యాడర్ కి సంబంధించి నాన్ టీచింగ్ పోస్టులకి ఎలా సెలక్షన్ అనేది ఎలా చేస్తారంటే మనకి రిటన్ టెస్ట్ అనేది కండక్ట్ చేసేసి ఒక వేకెన్సీస్ కి సెలక్షన్ చేస్తారు. పోస్టులను బట్టి ఫర్దర్ గా మీకు స్కిల్ టెస్ట్ ని కూడా కండక్ట్ చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఈ యొక్క ఉద్యోగాలకి సంబంధించి ఏదైతే సెలక్షన్ ప్రాసెస్ కి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేస్తారో ఆ పోస్టులకి సంబంధించి రిటన్ టెస్ట్, సిలబస్ అండ్ అలాగే ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఎక్కడ కండక్ట్ చేస్తారు ఇవన్నీ కూడా మనకి నోటిఫికేషన్ లో అయితే మెన్షన్ చేయలేదు. ఫర్దర్ గా మనకి అఫీషియల్ వెబ్సైట్ లో అయితే అప్డేట్ చేస్తాము అని చెప్పేసి ఇక్కడ మనకి క్లియర్ గా అయితే ఇచ్చారు. ఫర్దర్ గా మనకి అఫీషియల్ వెబ్సైట్ లో మనము చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనకి సెంట్రల్ government జాబ్స్ కాబట్టి టెన్త్ క్లాస్ అర్హతతో భర్తీ చేస్తున్నారు కాబట్టి మనకి ఏదైతే నార్మల్ గా సెంట్రల్ government జాబ్స్ కి టెన్త్ అర్హతతో సిలబస్ ఉంటుందో general English, quant reasoning, general awareness ఈ యొక్క టాపిక్స్ మీద మనకి క్వశ్చన్స్ అనేవి అడిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఆ సిలబస్ అనేది ప్రిపేర్ అయితే సరిపోతుంది. అండ్ అలాగే ఈ నోటిఫికేషన్ లో మీరు మల్టిపుల్ పోస్టులకి కూడా అప్లై చేసుకోవచ్చు. కాకుంటే మీరు సపరేట్ గా అప్లికేషన్స్ అనేవి సబ్మిషన్ చేయాలి, అప్లికేషన్ ఫీ కూడా సపరేట్ గా కట్టాలి అని చెప్పేసి ఇక్కడ క్లియర్ గా అయితే ఇవ్వడం జరిగింది. ఈ జాబ్స్ కి సంబంధించి నేను అప్లై లింక్ అనేది డిస్క్రిప్షన్ లో కామెంట్ సెక్షన్ లో మన వెబ్సైట్ లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా హిందూ కాలేజ్ కి సంబంధించి వెబ్సైట్ అనేది వస్తుంది. ఇక్కడ మనకి వెబ్సైట్ లో ఫస్ట్ ఇక్కడ మనము రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీ యొక్క full name, email address, password అనేది క్రియేట్ చేసుకుని కన్ఫర్మ్ పాస్వర్డ్ దగ్గర మళ్ళీ పాస్వర్డ్ అనేది ఇచ్చేసి ఇక్కడ వెరిఫికేషన్ అనేది క్లిక్ చేసేసి డైరెక్ట్ గా రిజిస్టర్ మీద క్లిక్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఆల్రెడీ have an account అని చెప్పేసింది కదా, సో దీని మీద క్లిక్ చేసేసి మీ యొక్క ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి లాగిన్ అవ్వాలి. ఫ్రెండ్స్, మీ యొక్క ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి లాగిన్ అయిన తర్వాత మీకు ఇక్కడ అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ ఇక్కడ మీరు వ్యూ ఫీ ఫ్యూ డీటెయిల్స్ మీద క్లిక్ చేసేసి ఆ ఫీ డీటెయిల్స్ అనేవి చెక్ చేసుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను ఫీ డీటెయిల్స్ అనేవి చూడండి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అమ్మాయిలకి ఎలాంటి ఫీ అయితే లేదు. ఇక్కడ మీరు ఆ ఫీ డీటెయిల్స్ చెక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి రైట్ సైడ్ లో చూస్తే అప్లై ఫర్ జాబ్ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. సో ఇక్కడ మీరు అప్లై ఫర్ జాబ్ మీద క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మీరు ఇక్కడ ఏం చేస్తారు, ఫస్ట్ ఏ పోస్ట్ కి అప్లై చేయాలనుకుంటున్నారో ఆ పోస్ట్ అనేది సెలెక్ట్ చేయండి. ఇక్కడ ల్యాబొరేటరీ అటెండర్ అని చెప్పేసి సెలెక్ట్ చేయండి, టెన్త్ క్లాస్ అర్హతతో అప్లై చేసుకోవాలనుకుంటే. సో అది సెలెక్ట్ చేసిన తర్వాత మీ యొక్క పాస్పోర్ట్ ఫోటోగ్రాఫ్ అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలి. తర్వాత మీ యొక్క సాల్యుటేషన్ సెలెక్ట్ చేసేసి మీ యొక్క నేమ్ అనేది ఇక్కడ ఇచ్చేసేయండి. మదర్ నేమ్, తర్వాత father name, date of birth, marital status. So మీరు మ్యారీడ్ అయితే మ్యారీడ్, సింగిల్ అయితే సింగిల్ అని చెప్పేసి ఇలా పెట్టేసేయండి. ఇవన్నీ కూడా ఇచ్చేసిన తర్వాత నేషనాలిటీ దగ్గర ఇండియన్ అని చెప్పేసి రాయాలి. తర్వాత కేటగిరీ దగ్గర మీ యొక్క క్యాస్ట్ అనేది రాయాలి. తర్వాత city, state, pin code, country, mobile number, email address అనేది ఇచ్చేసి permanent address, correspondence address, communication address ఒకటి అయితే చెక్ బాక్స్ అనేది టిక్ చేసి నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి ఇక్కడ. సో నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషనల్ అండ్ అలాగే మిగతా క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అవన్నీ కూడా ఇచ్చేసి ఫైనల్ గా డిక్లరేషన్ లో మీ డీటెయిల్స్ అని కూడా చెక్ చేసేసుకుని recruitment కి అప్లికేషన్ అనేది సబ్మిషన్ చేస్తే సరిపోతుంది. మీరు ఫీ అనేది పే చేయొచ్చు. ఫీ అనేది మీరు ఆన్లైన్ ద్వారానే ఆ యొక్క క్రెడిట్ కార్డ్ లేదంటే డెబిట్ కార్డ్ రూపంలో ఆ యొక్క అప్లికేషన్ ఫీ అనేది పే చేయాల్సి అయితే ఉంటుంది. ఇలా మీరు సింపుల్ గా ఈ యొక్క మొబైల్ త్రూ గానీ ఇవన్నీ కూడా మీరు కంప్లీట్ అయితే చేసేసేయచ్చు. అప్లికేషన్ అనేది మీరు మొబైల్ త్రూ గానీ ఈ యొక్క ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయితే చేసేసేయచ్చు. ఫ్రెండ్స్, ఇది మనకి అఫీషియల్ గా government ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీ నుంచి రిలీజ్ అయినటువంటి పర్మనెంట్ ప్రభుత్వ గ్రూప్ సి క్యాడర్ కి సంబంధించి నాన్ టీచింగ్ ఉద్యోగాలకి సంబంధించి నోటిఫికేషన్ డీటెయిల్స్. మీకు ప్రభుత్వ ఉద్యోగం ఎక్కడ వచ్చినా పర్వాలేదు, మేము హ్యాపీగా చేసుకుంటాం, సెటిల్ అవుతాం అనేటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క జాబ్స్ కి సంబంధించి అప్లై అయితే చేసేసుకోండి. ఇంకా మీకు ఇక నోటిఫికేషన్ కి సంబంధించి మన డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలపండి. ప్రతి ఒక్కరు డెఫినెట్ గా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి అయితే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, have a nice day.